నిన్నటి బిగ్ బాస్ గేమ్లో లైవ్లో చూసుకున్నట్లయితే సుమన్, డిమాన్ అండ్ కళ్యాణ్ ఆడిన గేమ్లో డిమాన్ గెలిచాడని చెప్పుకోవచ్చు. అయితే ఈ గేమ్ అయ్యాక గార్డెన్ ఏరియాలోని రెడ్ సోఫాలో కూర్చొని కళ్యాణ్ అండ్ తనుజ మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఆ పాయింట్ ఆఫ్ టైంకి అంటూ కళ్యాణ్ ఏదో చెప్తూ ఉంటే తనుజ ఇలా చెప్తుంది, కానీ నువ్వు ఆడు ఏమైంది అంటూ కళ్యాణ్ని అడుగుతుందనమాట. ఆడుతున్నా కదమ్మా అంటూ అయితే కళ్యాణ్ అనడం జరుగుతుంది. అదెందుకు అలా మరి చేతుల్లో పట్టుకొని అలా ఆడావు అంటూ తనుజనైతే డల్ అవు అడుగుతూ ఉంటుందన్నమాట. అదా ఫస్ట్ విను విను అంటూ చెప్తాడు. సుమన్ అన్న అని చెప్తుంటే తనుజ బజర్ అనేది మిమ్మల్ని అడిగి రాదు కదా అంటూ అయితే చెప్తుంది. అలా కాదు నేను చెప్తా విను అంటూ అయితే కళ్యాణ్ అనడం జరుగుతుందనమాట. డీమాన్ దగ్గర 8 కార్డ్స్ ఉన్నాయి, నా దగ్గర 8 కార్డ్స్ ఉన్నాయి, ఇద్దరికి సేమ్ ఉన్నాయి. కానీ నేను వెళ్ళి డీమాన్ దగ్గరనే ఫైట్ చేసి ఒకటి తెచ్చుకున్నాను, ఒక కార్డు. నేను లీడ్లో ఉన్నాను. కానీ సుమన్ అన్న దగ్గరికి వెళ్ళి ఏం తెచ్చుకోలేదు కదా, అంటే టఫ్ ఫైటే ఇచ్చాను అన్నట్టుగా కళ్యాణ్ మాట్లాడుతూ ఉంటాడనమాట. తర్వాత ఆ కార్డ్స్ని కూడా నిన్న టైస్ కింద పెట్టుకొని వాటిని బ్లాక్ చేస్తున్నా. అప్పుడు పవన్ గాడు వచ్చినప్పుడు సుమన్ కూడా నా దగ్గరికి వచ్చేసాడు. ఆ అన్న కూడా పవన్ దగ్గర వెళ్ళొచ్చు కదా, నా దగ్గరికి వచ్చాడు, అదే చూస్తున్నా, అలాగే చూస్తున్నా ఏమవుతుందా ఏంటి అనేసి, సుమన్ అన్న నా దగ్గరికి వస్తాడా రాడా అనేసి నేను అబ్జర్వ్ చేస్తున్నా అంటూ అయితే కళ్యాణ్ చెప్పుకొచ్చాడనమాట. దానికి ఓకే, it's okay fine, కానీ వాడు బాక్స్లో పెట్టుకొని నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు వాటిని చేతిలో పట్టుకొని ఆడడం కన్నా అక్కడ బాక్స్లో పెట్టి ముందు నిల్చొని ఫైట్ చేస్తుంటే బాగుండేది అంటూ అయితే అనడం జరుగుతుందనమాట. సో నేను అలా ఫైట్ చేస్తే సుమన్ అన్న వచ్చి నా దగ్గర నుంచి తీసుకుంటాడు కదా అంటూ నేను సుమన్నే చూస్తూ ఉన్నాను అంటూ అయితే కళ్యాణ్ చెప్తాడనమాట. ఇక గేమ్లో ఏం చేస్తాం అంటూ మళ్ళీ కళ్యాణ్ చెప్తుంటాడు. ఇక దానికి తనూజ అంటుంది, నాకు తెలుసు సమ్ టైమ్స్ చూసే వాళ్ళకి అంటే బాగానే ఉంటుంది, కానీ ఆడవాళ్ళకి కష్టంగా ఉంటుంది అంటూ తనుజ సలహా అయితే కళ్యాణ్కి చెప్పడం జరుగుతుందన్నమాట. ఇక పవన్ వచ్చేసి ఆడదాం పెడదాం చూద్దాం అని సుమన్ అన్నని ఏం చేస్తాడా అని చూస్తున్నా, ఆ టైంలో అలా అయిపోయింది అంటూ చెప్తాడు.